Hi friends, welcome back to our channel Sai Tullu styles and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే వచ్చేసామండి కుండల్ని రెడీ చేసే ప్లేస్కి అయితే నేను వచ్చాను. ఇక్కడ వీళ్ళే ఓన్గా రెడీ చేస్తారు, అలానే సేల్స్ కూడా చేస్తారండి. నేనైతే ఐటమ్స్ అన్ని చూపిస్తూ ఉంటాను, ఒకసారి అయితే చూసేయండి. ఇది ఎండాకాలం కదా, మనం వాటర్ కూడా ఇందులో తాగితే చాలా మంచిదండి. ఫ్రిడ్జ్లో వాటర్ కంట ఇందులో వాటర్ తాగితే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. ఇంకా దీంట్లో అయితే మనం ప్రైస్ కొంచెం తగ్గించి అడిగి తీసుకోవచ్చు. నెక్స్ట్ చూపిస్తున్నది ఇది కూడా వాటర్ పోసుకునేదేనండి. ఇదైతే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. దీంట్లో కూడా కొంచెం అంటే ఒక ట్వంటీ థర్టీ రూపీస్ అయితే తగ్గిస్తారండి. అలానే వీళ్ళ దగ్గర ఇది కూడా త్రీ లీటర్స్ వరకు అయితే వాటర్ పడుతుందండి. ఇందులో కూడా వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. దీనిపైన క్యాప్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో అయితే త్రీ లీటర్స్ వాటర్ అనేది అయితే మనం వేసుకోవచ్చండి. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఎండాకాలం కదా, మనం వాటర్ అనేది ఇందులో వేసుకొని తాగితే చాలా కూలింగ్ ఎక్కువగా ఉంటుందండి, చల్లగా ఉంటుంది. చాలామంది ఇప్పుడు ఇందులోనే వాటర్ తాగుతున్నారు కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా వాటర్ వేసుకునేదండి. కొంచెం పెద్ద సైజులో అయితే ఉంది. ఇప్పుడు వీళ్ళ దగ్గర అయితే ఈ సైజు నుంచి ఇంకా పెద్ద సైజు వరకు అవైలబుల్ ఉంటాయండి. ఇదైతే ఫైనల్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ అండి. వాళ్ళు చెప్పడం అయితే ఒక సిక్స్ హండ్రెడ్ వరకు చెప్తున్నారు. ఫైనల్ ప్రైజెస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అవి ఇస్తున్నారు. ఇది వచ్చి బిర్యానీ గిన్నె అండి. ఇది వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది దీని ప్రైస్. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి. ఇవైతే కర్రీస్ అది ప్రిపేర్ చేసుకోవడానికి, చేపల పులుసులు అవి పెట్టుకోవడానికి అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది విత్ లిడ్ అనమాట. లిడ్తో అయితే ఇస్తారు. లిడ్ లేకుండా కూడా తీసుకోవచ్చు, లిడ్తో కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి మనకి. నేనైతే ముందుకు చూపిస్తాను సైజెస్ కూడాను. దీని ప్రైస్ అయితే మనకి టూ హండ్రెడ్ అయితే పడింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మ్యారేజెస్కి యూజ్ చేస్తారండి. ఇదైతే ఒకటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందంట. ఇందులో సైజెస్ కూడా ఉంటాయండి, చిన్న సైజెస్, పెద్ద సైజెస్. అలానే నెక్స్ట్ ఇది వచ్చేసి బిర్యానీ గిన్నె అండి. ఇది కూడా పెద్దది, టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది మనకి. ఒక ముప్పావు కేజీ అయితే ఉడుకుతుందంట దీంట్లోని రైస్ అనేది, విత్ లిడ్తో అనమాట. లిడ్తో అయితే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది మనకి. అలానే వీళ్ళ దగ్గర ఆ కూజాలు అంటారు కదా, కుండలు వాటర్ వేసుకునేవి. వాటర్ వేసుకునే వాటిలోనే ట్యాప్స్తో కూడా వచ్చాయి. అవి కూడా ఫోర్ ఫిఫ్టీ నుంచి ఒక సిక్స్ ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయండి. అలానే ఈయన చూసారు కదా, ఈయనే రెడీ చేస్తున్నారనమాట. కుండలు రెడీ చేస్తుంటే నేను వెళ్ళే టైంకే రెడీ చేస్తూ ఉంటే నేను వీడియో అయితే తీసాను. ఆయన ఎలా రెడీ చేస్తున్నారనేది ఒకసారి అయితే చూడండి. నేను అడుగుతున్నాను అనమాట, ఇది దేంతో రెడీ చేస్తారండి అని అడిగితే ఆయన చెప్తున్నారు బంకమట్టితో రెడీ చేస్తానండి అని. దీంట్లో ఏమైనా మీరు కలర్స్ అలానే కెమికల్స్ అలాంటివి ఏమైనా యూస్ చేస్తారేంటండి అని అడుగుతున్నాను. లేదంటే అలాంటివి ఏమీ మేము యూస్ చేయము అని చెప్పారు ఆయన. ఆయన మన ముందునే రెడీ చేస్తున్నారు చూడండి ఎలా రెడీ చేస్తున్నారు అనేది. ఇవి చిన్న పాట్స్ అండి. ఇప్పుడు ఇవి రెడీ చేసిన పాట్స్ని పక్కన తీసి పెడుతున్నారు కదా, ఇవంట ఒక టూ డేస్ ఆరబెడతారు.
టూ డేస్ తర్వాత వాటిని తీసి వాటిని అయితే మళ్ళీ కాలుస్తారంటండి. ఇప్పుడు నేను చూపించాను కదా, వాళ్ళు చేసిన కుండలన్నీ ఇగోండి ఇలా పక్కన పెట్టి ఆరబెడుతున్నారనమాట. తర్వాత కాలుస్తారట. ఇప్పుడు ఇవి చూపిస్తున్న కుండలు ఉన్నాయి కదండి, ఇప్పుడు రెడీ అయ్యాక అయితే మనకి ఇలా అయితే ఉంటాయండి. ఇవైతే స్మాల్ సైజు, స్మాల్ సైజ్ అయితే ట్వంటీ రూపీస్ పడుతుంది. అలానే కొంచెం పెద్దదైతే థర్టీ, అలానే ఫార్టీ పడుతుంది. ఈ క్యాప్తో ఉండింది కదా కుండ, ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి, సిక్స్టీ రూపీస్ పడుతుంది వితౌట్ క్యాప్ అనమాట. ఇది వచ్చేసి దేవుడికి పూజలకు పెడతారు కదండి కలసం, అది ఫార్టీ రూపీస్. అంటే వరలక్ష్మీదేవి పూజలకు వాటికి పెడతారు కదా అవి. అలానే నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి దా ద్వారమందం దగ్గర వాటర్ పెట్టడానికి, తులసి మొక్కల దగ్గర వాటర్ పెట్టడానికి అనమాట. పెద్ద సైజు నుంచి స్మాల్ సైజ్ వరకు ఉన్నాయండి. ఫిఫ్టీ, థర్టీ, ట్వంటీ రూపీస్ అయితే పడుతున్నాయి ఇవి. నెక్స్ట్ ఇవి వచ్చేసి బిర్యానీ గిన్నెలండి. వీళ్ళే ఓన్గా రెడీ చేస్తారు వీళ్ళు. ఇవి ఆరబెట్టినవి అనమాట, ఇంకా అయితే ఇవి కాల్చలేదు, ఆరబెట్టినవి మన కోసం తీసుకొచ్చి చూపించారు. ఇది బిర్యానీ గిన్నె అండి. క్యాప్తో ఇదైతే ఫైనల్గా త్రీ హండ్రెడ్కి అయితే వస్తుందంట. ఇది టూ కేజీస్ అయితే బిర్యానీ అవుతుంది ఇందులో. పెద్ద సైజ్ అనమాట కుండ ఇది. దీనిపైన క్యాప్ కూడా ఉంది, అంటే ఇంకా అవి రెడీ అవ్వలేదండి ఇంకా అనేసి చూపిస్తున్నారనమాట ఆవిడ. దీంట్లోనైతే మనకి ఈజీగా టూ కేజీస్ చేసుకోవచ్చండి. మీరు కనుక నా వీడియోస్ చూసుంటే నేనైతే ఎక్కువ శాతం వంట అనేది మట్టి వాటిల్లోనే చేస్తూ ఉంటానండి. దీంట్లో ఉండే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ అయితే కంపల్సరీ అందులోనే ప్రిపేర్ చేస్తాను నేను, మటను చికెన్ కూడానా. అలానే ఇది వచ్చేసి మనకి చేపల పులుసులని, మటన్ అని, ఫ్రైస్ అని ఏవైనా చేసుకోవచ్చండి దీంట్లో కూడాను. దీని ప్రైస్ వచ్చి మనకి టూ హండ్రెడ్ అయితే పడుతుంది. వాళ్ళు చెప్పిన ప్రైస్లో ఒక ట్వంటీ థర్టీ రూపీస్ అయితే మళ్ళీ మనకి తగ్గిస్తారండి. ఎందుకంటే వీళ్ళే ఓన్గా రెడీ చేస్తూ ఉంటారు కాబట్టి మన ప్రైజెస్ అనేవి కొంచెం తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు ఆయన రెడీ చేస్తున్నారు కదా, అందులోనే కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇప్పుడు సేమ్ అదే మోడల్లో పెద్ద సైజు. ఇదేంటంటే పెరుగు తోడు పెట్టుకోవడానికండి. మనం పెరుగులు తోడు పెట్టుకోవడానికి, అలానే మజ్జిగ తాగాలి అనుకుంటే మజ్జిగని చిలక్కొట్టి ఇందులో వేసుకొని ఉంచుకోవడానికి. దీనిపైన అయితే క్యాప్స్ కూడా ఉన్నాయండి. సెవెంటీ రూపీస్ అయితే పడుతున్నాయి. ఇప్పుడు ఈయనే ఓన్గా అన్నీ రెడీ చేస్తారండి వీళ్ళు. టోటల్ గ్లాసెస్ ఇలా చాలా ఐటమ్స్ అయితే వీళ్ళు రెడీ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇప్పుడు రెడీ చేసినవి ఎవరికైనా షాప్ పర్పస్గా ఎవరికైనా బయట ఎక్కువగా వేయాలన్నా కూడా వీళ్ళు వేస్తారంట. ఆల్రెడీ వేస్తూ ఉంటారు ఆయన. మీకు ఎవరికైనా కనుక కొంచెం ఎక్కువ మొత్తంలో కావాలి, మేము సేల్స్ చేసుకుంటాము అనుకుంటే కనుక వీళ్ళ దగ్గరికి వచ్చి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళైతే మీకు అవి కూడా ప్రొవైడ్ చేస్తామంటున్నారు. ఎక్కువ మొత్తంలోనైనా మేము రెడీ చేసిస్తామండి అని అంటున్నారు. ఇది వచ్చేసి మనకి వైజాగ్ అండి. అగనంపూడి ఐడియా ఉంటే అగనంపూడి గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండా ఉందన్నమాట వీళ్ళ షాప్ అనేది. ఒక ఫోర్ ఫైవ్ షాప్స్ అయితే ఉంటాయి. కానీ రెడీ చేసేదైతే ఈయన ఒక్కరే రెడీ చేస్తూ ఉంటారు. ఈయనే రెడీ చేసి వాళ్ళ షాపులకి వేస్తూ ఉంటారనమాట.
అలా మీరు సేల్స్ పర్పస్ కోసం తీసుకుంటే ఇంకా నేను చూపించిన ప్రైజెస్ మీద మీకైతే తగ్గొచ్చండి, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో మీరు తీసుకుంటారు కాబట్టి. అలానే మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. అలానే మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో అడగండి, ఆ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు నేను ఈ వీడియోస్ చేయడానికి కారణం ఏంటి అంటే, నేనైతే మట్టి కుండలను అయితే ఒక సెవెన్ ఇయర్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నానండి. వాటిలోనే వంట చేస్తాను. హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, అలానే టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అందుకనే నాకు ఎందుకు ఇక్కడికి వచ్చి నేను ఎప్పుడు తీసుకుంటూ ఉంటాను, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని అయితే ఇక్కడికి వచ్చి వీడియో తీశాను. ఇప్పుడు నేను రెడీ చేస్తున్నవి అయితే డిబ్బీలు అండి, మనం మనీ సేవ్ చేసుకునే డిబ్బీలు. అలానే చిన్నపిల్లల కోసం వేసవి సెలవులో ఆడుకునేందుకు ట్వంటీ సెట్స్ అన్నమాట, ట్వంటీ ఉంటాయి ఈ సెట్ టోటల్లో ట్వంటీ ఐటమ్స్ అయితే ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఫైనల్ పడుతుందండి. ఇందులో చూడండి, వండుకోవడానికి అలానే గరిట్లు, కుక్కరు, సాసరు, కాఫీ తాగిన కప్పు, కళాయి, పాను, అన్నీ టోటల్ ట్వంటీ ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అందులో ఐటమ్స్ అన్నీ అయితే ఒకసారి అయితే చూసుకోండి. అలానే బిందెలు కూడా ఉన్నాయి చూడండి, చిన్న చిన్న బుడ్డి బుడ్డి బిందెలు అనమాట, అవి కూడా ఉన్నాయి. అలానే వంట చేసుకునేది, రుబ్బుకునేది రోల్ రోల్ అంటారు కదా, అది కూడా ఉంది. ఇవన్నీ సెట్ టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్ అండి. ఇవి వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతున్నాయి. ఈ బాటిల్ పర్టికులర్ బాటిల్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుందండి. లీటర్ వాటర్ అయితే అది పడుతుంది. ఇలానే వీళ్ళ దగ్గర చిన్న కుండల దగ్గర నుంచి పెద్ద కుండల వరకు చాలా ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. నేను ఒకసారి ఉన్న ఐటమ్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను, ఒకసారి అయితే చూడండి. నేనైతే సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను అన్నాను కదా. చాలామంది భయపడతారు దేనికి అంటే, కుండల్ని మనం వండితే మనం క్లీన్ చేసుకునేటప్పుడు పగలగొట్టేస్తామని మెయిన్ భయపడుతూ ఉంటారు. ఇష్టపడతారు కానీ డెలికేట్గా ఉంటుంది కదా అని. కానీ మనకి అది క్యారీ చేస్తున్న కొలది మనకు అలవాటు అయిపోతుందండి. ఇప్పుడు నేనే ఉన్నాను, అది తోమేటప్పుడు ఎంత ఎక్కువ సామాన్ల మధ్యన అది వేసినా కూడా ఏమీ భయపడను, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. మనకి ఆ బరువు అనేది అలానే మనం క్యారీ చేయడం అనేది అలవాటు అయిపోతుందండి. ఎక్కువ శాతం మట్టి కుండలో వండుకొని తినడానికి చాలా ట్రై చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఆరోగ్యపరంగా కూడా మంచిదండి. మన పాత వాళ్ళు అందుకే అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు ఆ మట్టి వాటిల్లో తినబట్టే. మనం కూడా అందులో ట్రై చేసి ఆరోగ్యం తెచ్చుకోవడం మంచిదని నేను అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ ఏంటో నాకు తెలీదు. ఈ వీడియో చేయడం వల్ల ఎవరికైనా యూజ్ అయ్యిందో లేదో అనేది నాకు ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కుండలో వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. చిన్న సైజ్ వచ్చేసి వన్ హండ్రెడ్ వన్ ట్వంటీ అలాగైతే పడుతున్నాయండి. కర్రీస్ అవి చేసుకునేవి, ఇవైతే బిర్యానీస్ చేసుకునేవి.
మన ఇష్టం, మనం క్యాప్స్తో కూడా తీసుకోవచ్చు, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. క్యాప్స్ లేకుండా వితౌట్ క్యాప్స్తో తీసుకొని మనం ఇంట్లో ఉండే ప్లేట్స్ ఉంటాయి కదా, అవి పెట్టి కూడా వండుకోవచ్చండి. కానీ నేను చెప్తున్నాను, కుండలో మన ఇంటి దగ్గర వండుకునే బిర్యానీస్ మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. కావాలంటే మన వీడియోస్లో బ్యాక్ చేసి ఒకసారి చూడండి. నేను కుండలో బిర్యానీ, అలానే chicken biryani, mutton curry, fish curry ఇవన్నీ పెట్టున్నాను. నేనైతే ఎక్కువగా వాడతానండి కుండలు అనేవి, టేస్ట్ చాలా బాగుంటాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఉంటానండి, బాయ్.